భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఏదైనా సంఘటన జరిగినప్పుడు అది రియలా రీలా అనేది తెలుసుకొని మాట్లాడాలి. అలా కాకుండా ఏది పడితే అది అడ్డదిడ్డంగా మాట్లాడకూడదు. నేనసలు మందు కూడా తాగను, అలాంటిది నాపై ఈ విధమైన కామెంట్స్ చేస్తారా? ఇంకా మీరు సీనియర్ జర్నలిస్ట్ అంట, ఎలా అయ్యారో నాకు కూడా అర్థం కావడం లేదు. మీరు కాబట్టి బతికిపోయారు, లేకుంటేనా అంటూ నటి రోహిణి ఓ సీనియర్ జర్నలిస్టుకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతకు రోహిణి వార్నింగ్ ఎందుకు ఇచ్చింది, ఎవరికిచ్చింది, దీని వెనకాల అసలేం జరిగిందనే కథ మీ డౌట్? అయితే ఈ స్టోరీ చూడండి. jabardasth ద్వారా ఫేమస్ అయిన రోహిణి మెల్లమెల్లగా సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ తెగ బిజీగా మారిపోయారు. ఆమె నటించిన సేవ్ the tigers మంచి గుర్తింపునే తెచ్చిపెట్టింది. ఇదిలా ఉంటే విస్కీ డైరెక్షన్లో వస్తున్న చిత్రం the birthday boy. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ ట్రైలర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ సినిమా జూలై 19న థియేటర్లలో గ్రాండ్గా విడుదల కానుంది. కొత్త కంటెంట్తో వస్తున్న చిత్రమని హిట్ కొట్టడం పక్కా అని సినిమా డైరెక్టర్, నిర్మాతలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మూవీలో రవికృష్ణ, సమీర్ మల్లా, రాజీవ్ కనకాల ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీలో నటించకపోయినా కంటెంట్ బాగుందని ప్రమోషన్లో పాల్గొన్నానని నటి రోహిణి తెలిపారు. అయితే సినిమా ప్రమోషన్లో భాగంగా రేవ్ పార్టీ థీమ్తో ఓ ప్రాంక్ వీడియో చేశారు. ఇదే వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. కొందరైతే ఇది నిజంగానే రేవ్ పార్టీ అని భావించారు. చివరికి ప్రాంక్ వీడియో అని తెలియడంతో షాక్ అవుతున్నారు. అయితే ఇదే వీడియోను చూసిన ఓ సీనియర్ జర్నలిస్ట్ ఓ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొని నటి రోహిణిపై కొన్ని కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో వెంటనే స్పందించిన రోహిణి ఆ జర్నలిస్ట్కు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతకు ఏం మాట్లాడిందో ఆమె మాటలోనే తెలుసుకుందాం.
హాయ్ అండి. సో రీసెంట్గా the birthday boy ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది, చాలా వైరల్ అవుతుంది. అండ్ చాలా మీడియాస్ కూడా ఓహో ఇది రేవ్ పార్టీ కాదా ప్రమోషన్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు కూడా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఒక ఇంటర్వ్యూ చూశాను, ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట. సార్, సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు మినిమం కామన్ సెన్స్ ఏంటంటే, ఒక ఇష్యూ గురించి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీకు బేసిక్ డీటెయిల్స్, అరే అది రియలా రీలా లేకపోతే ప్రమోషనా ఏంటనేది తెలుసుకొని వచ్చి మాట్లాడాలి కదండి. దొరికిందంట కదా ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని దొరికే ఉంటుంది, నిప్పులైతే పొగరాదు కదా, చెప్తారా ఏంటి, ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మందు కూడా తాగను, అలాంటిది జస్ట్ ఇప్పుడు మూవీలో చేసిన సీన్స్ అన్నీ బయట నిజంగా చేసేసినట్ట అండి. అండ్ దాని గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు? ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా లావ్ అయిపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్ను ఎవడు పెళ్లి చేసుకుంటానని ఫీల్ అవుతుంది ఏమంటే, లావుగా అంటే పెళ్ళిళ్ళు అవ్వండి, చేసుకోకూడదా?
జర్నలిస్టులు అంటేనే నిజానిజాలు ఏంటనేది చెప్పేవాళ్ళు, ఏం తెలుసుకోకుండా వచ్చి ఊరికే కూర్చునేవాళ్ళు కాదండి. మీరు సీనియర్ జర్నలిస్ట్ ఎలా అయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు. బట్ ఎనీవేస్, మీకేం వర్క్ లేకపోతే ఖాళీగా ఉన్నారనుకోండి, ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి హ్యాపీగా. బట్ ఇట్లా ఏం తెలుసుకోకుండా ఊరికే వచ్చి ఏదో ఒకటి మాట్లాడకండి. మీరు సీనియర్ కాబట్టి నేను ఇంకా ఇంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను. బట్ ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చెప్పు తీసి కొట్టేదాన్ని.
చూశారుగా నటి రోహిణి ఎలా ఆగ్రహంతో ఊగిపోయారో. నిజానికి ఎవరైనా సరే ఇతరుల పర్సనల్ విషయాలపై కామెంట్ చేసే హక్కు ఎవరికీ లేదు. కానీ కొందరు మాత్రం వాస్తవాలు ఏంటనేది తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడేస్తుంటారు. ఇది ముమ్మాటికి తప్పనే చెప్పాలి. కాదని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఇదిగో ఇలా ఉంటుంది మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.